భారతదేశం fifth largest economy, fastest growing economy అని చెప్తున్నారు. ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ ఎలా అయిందంటే మన భారతదేశం అప్పటికి ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఉన్నటువంటి యునైటెడ్ కింగ్డమ్ని, బ్రిటన్ని, ఇంగ్లాండ్ని దాటి అధిగమించి మనం ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ అయ్యామండి. మీకు గుర్తుందా? ఏం కదా, నాకు అమెరికాలో జూమ్లో వాళ్ళు అడిగారండి నన్ను, మరి ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ అయిపోయాం కదా, యూకేని కూడా మనం ఓవర్టేక్ చేసేసాం కదా, ఇంకా నీ గోల్ ఏంటి, ఇంకేం కావాలి మీకు? ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ యునైటెడ్ కింగ్డమ్ని అధిగమించేసామండి. యునైటెడ్ కింగ్డమ్ బ్రిటన్ అభివృద్ధి చెందిన దేశం కదండి, ఒప్పుకుంటారా? ఒప్పుకోరా? ఒప్పుకుంటాం కదా. అభివృద్ధి చెందిన దేశాన్ని అధిగమించేస్తే బాలసుబ్రహ్మణ్యం గారు మనం ఏమవ్వాలండి? మనం కూడా అభివృద్ధి చెందిన దేశమే కదండి. కానీ మన ప్రధానమంత్రి గారు ఏం చెప్తారంటే రెండు వేల నలభై ఏడుకి అభివృద్ధి చెందిన దేశం అవుతుందండి. అంటే ఈ ఇప్పుడు ఈ ఈ సాధించింది ఏమిటి మనం కాదా? అంటే ఎంత వెర్రివాళం చేస్తున్నారో చూడండి. ఒక పక్క అభివృద్ధి చెందిన దేశము రెండు వేల నలభై ఏళ్ళు అవుతుందట, ఇప్పుడేమో అభివృద్ధి చెందిన దేశాన్ని దాటేసామట మనం. ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ అయితే మరి పెర్ క్యాపిటా ఇన్కంలో నూట నలభై స్థానంలో ఎందుకున్నామండి మనం? We are one forty in terms of per capita income. అంచేత మనం చేస్తున్నటువంటి ప్రచారం వేరు, చెప్తున్నటువంటి గొప్పలు వేరు, ఉన్నటువంటి పరిస్థితి. భారతదేశంలో అనేక మంది ఆకలితో అలమటిస్తున్నారు అని వరల్డ్ హంగర్ రిపోర్ట్ అని ఒక ఇన్స్టిట్యూషన్ ఒక రిపోర్ట్ ఇచ్చారు. అసలు మన దేశ నాయకులు కానీ, మంత్రులు కానీ, అధికార పక్షం వాళ్ళు శివాలెత్తేశారు కదండి. ఎంత దుష్ప్రచారం చేస్తున్నారు వీళ్ళంతా కూడా భారతదేశానికి వ్యతిరేకంగా ప్రచారం చేసేటువంటి వాళ్ళని, అదని ఇదని, యాంటీ యాంటీ మోడీ అని, యాంటీ ఇండియా అని, ఇదని అదని ఎంతన్నా ఎంతనా తిట్టేశారు. మీకు ఈ విషయం చెప్పాలి. ఒక మంత్రి గారు ఉన్నారండి కేంద్ర ప్రభుత్వంలో. నేను ఆ మంత్రి గారి పేరు చెప్పడం బాగుండదు. ఆ మంత్రి గారు ఒక టెలివిజన్ చర్చలో పాల్గొంటూ వారు ఏమన్నారంటే, చూడు ఇలాగా పెద్ద ప్రచారం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేశారో చెప్తాను మీకు అని చెప్పి వివరంగా చెప్పారండి. నేను పొద్దున్నే నాలుగింటికి లేచి గబగబా రెడీ అయ్యి ఢిల్లీలో ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. విమానం ఎక్కి బెంగళూరు వెళ్ళాను. ఒక సదస్సులో పాల్గొన్నాను. ఆ సదస్సు అయిపోగానే నేను మాట్లాడగానే గబగబా గబగబా కారెక్కి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వచ్చేసి అక్కడి నుంచి బాంబే వచ్చాను. బాంబేలో ఇంకో సదస్సులో పాల్గొన్నాను. బాంబేలో సదస్సులో పాల్గొగానే మళ్ళీ అయిపోయిన వెంటనే మళ్ళీ గబగబా ఎయిర్పోర్ట్కి వచ్చి మళ్ళీ విమానం ఎక్కి జైపూర్ వెళ్ళాను. జైపూర్లో నేను మళ్ళీ ఒక సదస్సులో పాల్గొని అక్కడ మాట్లాడేసి అక్కడి నుంచి గబగబా కారు ఎక్కి ఎయిర్పోర్ట్కి మళ్ళీ వెళ్తుంటే ఢిల్లీ వెళ్దామని ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తాను.
ఆకలిగా ఉందా అని అడిగారు అవతల నుంచి ఎవరన్నా. అవును అన్నాను. చూసారా, భారతదేశం అంతా ఆకలి అలమటిస్తుంది అన్నారు. అలా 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 జరగదు. దానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి ఒక లెక్క ఉంటుంది, దాని ప్రకారం చేస్తారు. కానీ దాన్ని ఇలాగ హాస్యాస్పదం చేసేసి దేశంలో ఆకలి లేదు, ఇదంతా మన మీద దుష్ప్రచారం అని ఒక పక్కన అంటుంటే, ఈ చెప్పినటువంటి మంత్రి గారికి తెలియకుండా రెండు రోజులు తిరగకుండా మన ప్రధానమంత్రి గారు ఒక ప్రకటన చేశారండి. ఈ దేశంలో ఎనభై రెండు కోట్ల మందికి ఉచితంగా ఐదు కిలోల ఆహార ధాన్యాల్ని పంపిణీ చేస్తాము అని చెప్పారండి. దేశంలో ఆకలి లేకపోతే అందరూ కూడా సుష్టుగా భోంచేసి హాయిగా పడుకుని దొలుతూ ఉంటే ఐదు కిలోలు ఎందుకంటే విడిస్తారు? ఎందుకు ఇస్తారండి ఐదు కిలోలు ఉచితంగా? పైగా ఉచితంగా ఐదు కిలోలు ఒక సంవత్సరానికి ఇచ్చేటట్టుగా ఐదు సంవత్సరాలకి ఇచ్చారు. అంటే ఈయన కూడా తెలుసు వచ్చే ఐదు సంవత్సరాల వరకు ఈ సమస్య పోదు, మనం ఏమీ చేయటం లేదు, ఉద్యోగాలు కల్పించము, వాళ్ళకి సంపాదన ఇవ్వము, వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు ఆహార ధాన్యాలు లేకపోతే మరొకటో మరొకటో కొనుక్కుని భోజనం చేసేటువంటి పరిస్థితి వాళ్ళకు ఉండదు అనేది ఆయనకు అర్థమైపోయి తెలిసిపోయి ఆయన చేస్తున్నట్టు తెలుస్తుంది కదా ఆయనకి. అంచేత ఐదేళ్ళకు ఒకసారి జనరల్గా మామూలుగా ఏం చేస్తారంటే, బాలసుబ్రహ్మణ్యం గారు మీరు అనేక సంవత్సరాలు శాసన మండలిలో ఉన్నారు, మాట్లాడారు, ప్రభుత్వ విధానాలను చూస్తూ వచ్చారు. ఏదన్నా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక సంవత్సరానికి ముందు ప్రకటిస్తుంది, ఆ తర్వాత ఎలా ఉందో చూసుకుని బాగా పనిచేస్తుందా లేదా, ఇది అవసరమా కాదా, ఎంతమందికి అవసరమా, అంత తగ్గించాలా ఇంకా పెంచాలా అని దాన్ని సవరించుకోవడానికి ముందు ఒక సంవత్సరం చేస్తారు. ఒకేసారి ఐదు సంవత్సరాలు ఎవరు చేస్తారండి, ఎందుకు చేస్తారండి అంటే వాళ్ళకి తెలుసు కాబట్టి ఏ రకమైనటువంటి మార్పు ఉండదు, ఏ రకమైనటువంటి మెరుగుదల ఉండదు అని వాళ్ళకి ముందే తెలుసు కాబట్టి ఐదేళ్ళకు ఒకేసారి ఎనభై రెండు కోట్ల మందికి ఇచ్చారంటే ఈ దేశంలో ఆకలి ఉందా లేదా? ఆకలి ఉందని ప్రభుత్వం ఒప్పుకుంటోంది. ఇది ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి.